Hi, welcome to my channel. Nellore జిల్లాకు వచ్చానండి. నెల్లూరు చేపలు చాలా ఫేమస్. మనకి పచ్చి చేపలతో పాటు ఎండు చేపలు కూడా చాలా దొరుకుతాయండి ఇక్కడ. మీకు ఒకసారి లొకేషన్ చూపిద్దామని ఎండు చేపలు ఉండే ఏరియాకి వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, చాలా రకాలు ఉన్నాయి. ఇవి ఎండు చేపలండి. మెత్తాళ్ళు, రొయ్యలు కూడా ఉన్నాయండి. ఎండు రొయ్యలు, పచ్చి రొయ్యలు కాకుండా వీళ్ళు ఎండబెట్టి ఫ్రెష్గా ఉంటుంది వీళ్ళ దగ్గర స్టాక్ అంతా. ఇవి కనపడేవి పెద్ద రొయ్యలండి. ఈ రొయ్యల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. లాస్ట్ రొయ్య పొట్టు ఇదిగోండి, ఇలా చాలా రకాలు ఉంటాయి. రొయ్యి పొడిలోనే మనకి పెద్దవి, సన్నవి, కాస్త రెడ్ కలర్ పైన బాస్కెట్లో రెడ్ కలర్ ఉందండి. ఇవి డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఎండు చేపల్లో కూడా మనకి మూడు రకాలు ఉంటాయి, సన్నవి, లావివి. ఇక్కడ కనపడుతున్నాయి కదా, ఇది సెకండ్ టైప్, అది థర్డ్ టైప్ అండి. ఇది పెద్దవి. ఒకసారి మీకు చూపిద్దామని లొకేషన్కి వచ్చాను. ఇదంతా లక్ష్మీనారాయణపురం అని ఒక ఏరియా అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, like and subscribe. Me support కావాలండి. Please like the video.